ధరణి స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన భూభారతి చట్టంపై అవగాహన సదస్సులు కొనసాగుతున్నాయి. పైలట్ మండలాల్లో అధికారులు పాల్గొని చట్టం వల్ల వనగూరే ప్రయోజనాలను వివరిస్తున్నారు. భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ధరణిలో లోపాలను సవరిస్తూ భూభారతి తీసుకొచ్చామని వివరించారు. అధికారుల స్థాయిలో తప్పు జరిగితే ట్రైబ్యునల్కు వెళ్లే వెసులుబాటు కల్పించామన్నారు. హనుమకొండ జిల్లా నడిగూడ మండలంలోని పలు గ్రామాల్లో రైతుల నుంచి భూ సంబంధిత దరఖాస్తులను అధికారులు స్వీకరించారు. ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో నిర్వహించిన సదస్సుకు జిల్లా కలెక్టర్ మను చౌదరి హాజరయ్యారు. భూభారతిలో భూ సమస్యలకు సంబంధించిన 10 నుంచి 12 కాలమ్స్ అందుబాటులో ఉన్నాయని కలెక్టర్ వివరించారు. నెల రోజుల్లో భూ సంబంధ సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలంలో జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ పాల్గొన్నారు. ధరణి చట్టం ఉన్నప్పుడు దేనికైనా కోర్టుకు వెళ్లాల్సి వచ్చేదని, భూభారతితో అధికారుల స్థాయిలోనే పనులవుతాయని పేర్కొన్నారు.